బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే, అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, my media వార్తలకు స్వాగతం. నేను మురళి.
జగ్గంపేట నియోజకవర్గంలో ఉమ్మడి అభ్యర్థి మాజీ ఎమ్మెల్యే jyothula nehru చైతన్య రథంపై పట్టణంలో నిర్వహించిన ఎన్నికల ప్రచార కార్యక్రమానికి ప్రజల నుంచి విశేష స్పందన లభించింది. నెహ్రూ పర్యటనకు ప్రజలు బ్రహ్మరథం పట్టారు. అడుగడుగునా మహిళలు హారతులిచ్చి ఆశీర్వదించారు. సూపర్ సిక్స్ పథకాలతో పేద ప్రజలకు ఎంతో మేలు జరుగుతుందని ఆయన వివరించారు. జగన్ సర్కార్లో రాష్ట్రంలో అభివృద్ధి పూర్తిగా కుంటుపడిందని ఆయన ధ్వజమెత్తారు. రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే చంద్రబాబును తిరిగి ముఖ్యమంత్రి చేయాలని ఆయన ప్రజలకు విజ్ఞప్తి చేశారు. టీడీపీ జనసేన శ్రేణులతో నిర్వహించిన ప్రచార కార్యక్రమానికి ప్రజాస్పందన లభించింది.
ఉచిత బస్సు ప్రయాణం, మహిళలకు ఆడబిడ్డ నిధి పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై తొమ్మిది సంవత్సరాలు వచ్చే వరకు కూడా నెలకు పదిహేను వందల రూపాయలు అందించడం జరుగుతుంది. అంతేకాదు, తల్లికి వందనం పేరుతో మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమందికి కూడా సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు అంది.